మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి తెలియంది ఏంటంటే యాసిడ్ ఎందుకు రిఫ్లెక్ట్ అవుతుంది, సో ఎందుకు ఆ స్టొమక్ నుండి బయటకు తంతు వస్తుంది. సో దీని మీద చాలా మంది డౌట్స్ ఉంటాయి. అంటే మేము ఎక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల, లేదంటే ఏమైనా తినకూడని ఫుడ్ తినడం వల్ల, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. సో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఇలా జరిగినప్పుడు మనం ఏం చేయాలి, ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవాలి అనే విషయాలపై మనకి క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ సూర్యప్రకాష్ గారు ఉన్నారు. ఆయన గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్. సో ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
యా సార్, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే గ్యాస్ ఎందుకు పైకి తన్నుద్ది, సో గ్యాస్ రిఫ్లెక్టెడ్ అంటాం కదా, సో ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది?
నార్మల్‌గా మనం తినే ఆహారం మౌత్‌లో ఇంచి గొంతులోకి వెళ్తుంది.
యా.
గొంతులో ఇంచి ఫుడ్ పైప్‌లోకెళ్తుంది. దాన్నే మనం ఈసోఫేగస్ అంటాము.
యా.
ఈసోఫేగస్ నుంచి మళ్ళీ స్టమక్‌లోకెళ్తుందనమాట. ఈ యాసిడ్ రిఫ్లక్స్ అంటే రిపీటెడ్‌గా మనకి స్టమక్ కంటెంట్స్ ఆ ఈసోఫేగస్‌లోకి రావడాన్ని యాసిడ్ రిఫ్లక్స్ అని అంటాము.
సో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
నార్మల్‌గా మనకి ఎందుకిలా జరుగుతుంది అంటే, ఈ ఈసోఫేగస్ ఫుడ్ పైప్ ఉంటది కదా! ఫుడ్ పైప్‌కి లోవర్ ఎండ్‌లో మజిల్ దాన్నే లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ అంటారు. అది వీక్ అయిపోవడం వల్ల ఈ స్టమక్ కంటెంట్స్ అన్నీ బ్యాక్ ఈసోఫేగస్‌లోకొస్తాయి. నార్మల్‌గా స్టమక్‌లో ఉండేది ఎసిడిక్ ఫ్లూయిడ్ కంటెంట్ ఉంటుంది.
ఓకే.
మనం తినే ఆహారంలో స్టమక్‌లో యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎసిడిక్‌గా ఉండడం వల్ల ఆ ఎసిడిటీ, ఆ యాసిడిక్ సొల్యూషన్ ఈసోఫేగస్ దానికి ఇంజ్యూర్ చేస్తుంది. దానికి ఇరిటేషన్ చేస్తుంది. సో, ఇరిటేషన్ వల్ల మనకి చాలా మందికి వేరియస్ కంప్లెయింట్స్ వస్తూ ఉంటాయన్నమాట.
ఓకే. ఫస్ట్ థింగ్ అంటే గ్యాస్ ఇలా పైకి తంతున్నప్పుడు, అంటే యాసిడ్ పైకి తంతున్నప్పుడు పుల్లటి తెనుపులు రావడం కానీ, లేదంటే అంత మంట పుట్టడం లాంటివి జరుగుతుంటాయి.
హ్మ్. యాహ్! యాహ్! యాక్చువల్‌గా అసలు మెయిన్‌గా ఈ యాసిడ్ రిఫ్లక్స్ వల్ల 2 కామన్ కంప్లెయింట్స్‌ని చూస్తూ ఉంటాం అన్నమాట. ఒకటి హార్ట్ బర్న్. హార్ట్ బర్న్ అంటే ఛాతీలో మంట. మంట వస్తుంది.
ఓకే.
ఇంకొకటి రిగర్జిటేషన్ అంటారు. రిగర్జిటేషన్ అంటే మీరు అన్నారు కదా ఇప్పుడు పుల్లటి తేన్పులు అని. ఈ పుల్లటిగా అంటే ఈ ఎసిడిక్ సొల్యూషన్ మనకి పుల్లగా ఉంటుందన్నమాట టేస్ట్.
ఓకే.
ఆ కంటెంట్స్ మన బ్యాక్‌లో వచ్చి గొంతులో మనకి అప్పుడప్పుడు కొంచెం మౌత్ దాకా కూడా వస్తుంది. అప్పుడు మనకి పుల్లగా అని వస్తుందన్నమాట. సో, ఈ మేజర్‌గా ఈ 2 కంప్లెయింట్స్ ఉంటాయి. హార్ట్ బర్న్ ఒకటి and regurgitation of stomach fluid contents ఉంటుందన్నమాట.
okay.
సో, ఇలాగే కాకుండా ఈ యాసిడ్ రిఫ్లక్స్ వల్ల వేరే అన్యూజువల్ కంప్లెయింట్స్ కూడా వస్తుంటాయి.
ఓకే.
కొంతమందికి లాంగ్ స్టాండింగ్ కాఫ్ వస్తుంది. కొంతమందికి మౌత్ వాటరింగ్, ఎక్సెస్ సలైవా వస్తూ ఉంటుంది. కొంతమందికి పళ్ళు పుచ్చడం, డెంటల్ కేరీస్ కూడా వస్తుందన్నమాట ఈ యాసిడ్ రిఫ్లక్స్ వల్ల.
ఓకే. సో ఇలా జరుగుతున్నప్పుడు, ఇలాంటి పుల్లటి తెనుపులు రావడం, ఛాతిలో మంట రావడం ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేస్తే బెటర్ అంటారు?
మామూలుగా ఏంటంటే ఈ ప్రివెన్షన్, ఈ యాసిడ్ రిఫ్లెక్స్ని ప్రివెంట్ చేయాలి అంటే నార్మల్గా ఇది కామన్గా మనం ఏ పేషెంట్స్, ఏ పీపుల్లో చూస్తామంటే ఎక్కువ ఒబెసిటీ పీపుల్లో. సో ఒబేస్ పీపుల్లో మనకి అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల, ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ వల్ల మనకి ఆ స్పింక్టర్ అనేది వీక్ అవుతుంది. సో అలాగే ప్రెగ్నెంట్ పేషెంట్స్లో అలా ఉంటుంది. అలాగే మనం ఇమీడియట్గా తిన్న వెంటనే పడుకున్నప్పుడు మనకి ఆ గ్రావిటీ లో ఉండడం వల్ల మనకి ఫ్లూయిడ్ కంటెంట్స్ అన్ని బ్యాక్ వస్తూ ఉంటాయి. సో మనకి ఏం చేయాలి అంటే అలాగే ఈ స్పింక్టర్ని లూజ్ చేయడానికి కొన్ని కొన్ని food contents like chocolates, peppermint, coffee ఇలాంటివన్నీ ఈ స్పింక్టర్ని వీక్ చేస్తుంది అనమాట. సో వీక్ చేయడం వల్ల ఈ స్టమక్ ఫ్లూయిడ్స్ అన్నీ వస్తుంది. సో ఏంటంటే బెటర్ మనం at least minimum 2 to 3 hours gap ఇవ్వాలి. మనం డిన్నర్ చేసిన తర్వాత పడుకోవడానికి మినిమం 2 to 3 hours gap ఉండాలి. అలాగే ఇలాంటి కంప్లైంట్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఒక స్లాంట్, ఒక అంటే స్ట్రైట్గా పడుకోకుండా కొంచెం తల ఎత్తు పెట్టుకొని పడుకోవడం చేయాలి. అలాగే మనం ఇప్పుడు చెప్తున్న స్మోకింగ్, ఆల్కహాల్, ఈ chocolates, caffeine content products ఇవన్నీ అవాయిడ్ చేస్తే మనం ఈ యాసిడ్ రిఫ్లక్స్ని దూరంగా ఉండడం చూడొచ్చు.
అంటే చాలా మంది అంటుంటారు విలేజెస్ లో అట్లా చూస్తే కనుక ఇలా మంట వచ్చినప్పుడు, తేనుపులు వచ్చినప్పుడు వాటర్ తాగండి, మజ్జిగ తాగండి, అంత నార్మల్ అయిపోతుంది అని. సో ఆ టైంలో వాటర్ అండ్ బటర్ మిల్క్ తీసుకోవడం ఎంతవరకు బెటర్ అంటారు?
ఈ వాటర్ అంటే రిఫ్లెక్స్ వల్ల అట్లీస్ట్ సమ్ నార్మల్గా అయితే కొంచెం వాటర్ తీసుకోవడం వల్ల మేబీ న్యూట్రలైజ్ ఆ స్టమక్ యాసిడ్ది ఈసోఫాగస్లోకి రావడం వల్ల ఈ వాటర్ తీసుకోవడం వల్ల కొంచెం న్యూట్రలైజ్ వస్తే, but it is not that much helpful. But మన వచ్చిన ఎసిడిక్కి ఈ వాటర్ కొంచెం కలిసి కొంచెం న్యూట్రలైజ్ అవుద్ది. So it is not advisable, but you can take it. I sir.
Okay, emergency situations లో మన దగ్గర ఏం లేనప్పుడు.
Yeah.
యా, ఇలా వచ్చినప్పుడు డాక్టర్ ని కనుక కన్సల్ట్ అవ్వకుండా దీన్ని ఇలా నెగ్లెక్ట్ చేస్తూ వస్తే వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ఇప్పుడు ఇది ఇలాగే మీరు నెగ్లెక్ట్ చేస్తే, అసలు ఏమి ట్రీట్మెంట్లు తీసుకోకపోతే, అంటే first treatment life style and diet changes ఇవేమీ ఫాలో అవ్వకపోతే వాళ్ళకి ఆ యాసిడ్ ఆ ఈసోఫేగస్ని, ఆ ఫుడ్ పైప్ని బాగా ఇరిటేట్ చేసేసి అక్కడ అల్సర్స్ ఫామ్ అయ్యి ఆ అల్సర్స్ హీల్ అయ్యి అక్కడంతా ల్యూమెన్ నేరో అయిపోతుంది అనమాట.
యా,
ఆ ఫుడ్ పైప్ నేరో అయిపోతుంది.
ఓకే.
సో కొంతకాలానికి ఆ నేరో అయిపోవడం వల్ల ఫుడ్ లోపలికి కిందకి వెళ్ళదు. సో వాళ్ళకి ఇంకా రిపీటెడ్ వామిటింగ్స్ వస్తాయి.
ఓ.
దాన్ని ఈసోఫేజియల్ స్ట్రిక్చరింగ్ అంటారు. సో ఆ స్ట్రిక్చర్ డెవలప్ అవ్వచ్చు. అలాగే there one more complication ఏంటంటే బ్యారెట్స్ ఈసోఫేగస్ అంటారు. అంటే పర్మనెంట్గా అక్కడ అక్కడ ఉన్న టిష్యూ మొత్తం చేంజ్ అయిపోతుంది. దానివల్ల లాంగ్ స్టాండింగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు.
ఓకే, సో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ప్రెసెంట్ అవైలబుల్ ఉంది?
ప్రెజెంట్ ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్ ఏంటంటే, ఈ ఎక్కువగా చూసే జనాలు లైక్ ఒబేసిటీ వీళ్ళలో కాబట్టి ఎక్కువ diet and life style changes first చేయాలి. First diet and life style changes అంటే నేను చెప్పినవి ఇప్పుడు. డైట్ అంటే స్పైసీ, ఆయిలీ ఫుడ్, ఈ ఫ్యాటీ ఫుడ్ అని అవాయిడ్ చేయాలి. అలాగే at least minimum 2 to 3 hours gap ఉండి డిన్నర్ చేసిన తర్వాత పడుకోవడానికి 2-3 అవర్స్ గ్యాప్ ఉండాలి. అలాగే చాక్లెట్స్, కెఫీన్ ఇలాంటి ఇవన్నీ అవాయిడ్ చేయాలి. అలాగే డైలీ ఎక్సర్సైజ్ చేయాలి. అలాగే వీటితో పాటు మనకి ఆ యాసిడ్ని సప్రెస్ చేయడానికి మెడిసిన్ వస్తుంది, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్స్ అంటారు. ఆ మెడిసిన్ వాడాలి. అలాగే యాసిడ్ని న్యూట్రలైజ్ చేయడానికి యాంటాసిడ్స్ ఉంటాయి, అవి వాడాలి. ఇవి క్రమం తప్పకుండా వాడితే మనకి ఈ యాసిడ్ రిఫ్లక్స్ని మనం దూరంగా దీన్ని ప్రివెంట్ చేయొచ్చు, అలాగే ట్రీట్ కూడా చేయొచ్చు.
యాక్చువల్లీ బయట ఫాస్ట్ ఫుడ్ అని పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ ఇలా ఎక్కువ ఈ ఫుడ్కి చాలా మంది అలవాటు పడిపోయారు. సో రిపీటెడ్ ఆయిల్తో చేసిన ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా మనం ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
యా, ఎందుకంటే మనకి ఫాస్ట్ ఫుడ్, స్పైసీ ఫుడ్స్ అన్నీ ఇవన్నీ ఏంటంటే ఎక్సెస్ యాసిడ్ని ప్రొడక్ట్ చేయడానికి, ప్రొడ్యూస్ చేయడానికి స్టమక్లో సహకరిస్తాయి. అలాగే ఈ రిపీటెడ్ యూసేజ్ ఆఫ్ ఆయిల్స్ వల్ల ఎక్కువ సాచురేటెడ్ ఫ్యాట్ డెవలప్ అవుతుంది. So saturated fat indirectly it will lead into other problems also, fatty liver, అలాగే ఈ యాసిడ్ రిఫ్లెక్స్ కావడానికి ఎక్కువ ప్రోత్సహిస్తుంది ఇది.
Okay, right, thank you so much.